నమస్తే అండి, మాది గుంటూరు వైష్ణవి మార్కెట్ అండి. షాప్ నెంబర్ 90, Hanuman wholesale అండి. ఇది ఓన్లీ సేల్స్ వాళ్ళ కోసం పెట్టిన రేట్ అండి. 165 రూపాయలండి. ఇది హోల్సేల్ రేటు. ఒక చీర ఇమ్మంటే ఇవ్వలేమండి. మీరు ఒక చీర కావాలంటే ఒక చీరకు వచ్చి 50 రూపాయలు ఎక్స్ట్రా పడుద్ది. మీరు కావాలంటే 165 రూపాయలు చేసి కనీసం ఒక 5 చీరలో 8 చీరలో తీసుకుంటే అలా ఇస్తామండి. 165 రూపాయలు షిఫాన్ క్వాలిటీ చీర జాకెట్ బ్రహ్మాండంగా వస్తుంది.
ఇప్పుడు మన లాంగ్ దూరంగా ఉన్న వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే మినిమం 5 శారీస్ ఆర్డర్ పెట్టుకుంటే ఇస్తారా అండి?
ఇస్తామండి, 5 చీరలు అయితే ఇస్తాం.
ఒక్క శారీ అయితే మనకు కొరియర్ చేయలేరండి. మీరు ఒక్కటి కావాలి అనుకుంటే షాప్ విజిట్ చేయాలండి. మీకు మినిమం 5 తీసుకుంటే ఆన్లైన్ ఆర్డర్ వేస్తారండి.
షాప్
ఎందుకంటే ఒక్క శారీకి వేయాలంటే ప్రాబ్లం కాబట్టి మీరు అదొకటి అదొకటి అలా తీసుకున్నా సరే వాళ్ళు కొరియర్ చేస్తారు. కానీ సింగిల్ శారీ అయితే మాత్రం చేయరండి. మినిమం 5 శారీస్ తీసుకోవాలండి. ఇవన్నీ వచ్చేసి మనకి షిఫాన్ క్వాలిటీ అండి. శారీస్ అయితే మాత్రం మీకు లైట్ వెయిట్ గా ఉంటాయి, చాలా స్మూత్ గా ఉన్నాయి. కలర్స్ కానీ ఓన్లీ 165 రూపాయలు మాత్రమేనండి. విత్ బ్లౌజ్ అండి. ఈ శారీస్ అన్ని కూడా మనకి చాలా బాగుంటాయండి. మనం డైలీ వైజ్ వేసుకోవడానికి, లైట్ వెయిట్ గా ఉండడానికి, ఈజీగా క్యారీ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. చూసారా, వెనకైతే ఫుల్ స్టాక్ ఉందండి. ప్రతిదానికి ఇలాగ ఫుల్ బండిల్స్ అయితే ఉంటాయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే మీకు కొరియర్ చేస్తారండి. ఇందులో కలర్స్ కూడా ఇక్కడ మేము వేస్తున్నాం చూడండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నేను నంబర్ మెన్షన్ చేస్తానండి. దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. బల్క్గా కావాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం మా వెనకాల చూసారు కదండి, అవన్నీ కూడా మీకు అన్ని కట్టలు కట్టలు అండి. ఇలా కట్టలు కట్టలు తీసుకునే వాళ్ళేనండి. మాక్సిమం ఇది హోల్సేల్ కాబట్టి అందరూ అలాగ బండిల్స్ వైజే తీసుకుంటారండి. మీకు ప్రతిదీ మీకు ఇక్కడ చూపిస్తాం చూడండి. అవన్నీ వచ్చేసి మీకు
230 రూపాయలండి. ఇవి పానీపూరి డిజైన్ అంటారండి. సేల్స్ అయితే భలే ఉందండి. అమ్ముకునే వాళ్ళు ఒకరు 50 చీరలు 60 చీరలు తీసుకెళ్తున్నారు. పానీపూరి డిజైన్స్ అండి, భలే సేల్స్ ఉందండి, సూపర్ సేల్స్.
ఇవి మనం ఇళ్ళ దగ్గర అమ్ముకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా తక్కువ బడ్జెట్లో మనం తీసుకొని మనం మార్జిన్ చేసి సేల్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా మనకి విత్ బ్లౌజ్ అండి. శారీస్ చూసారా, మీకు చాలా చాలా అంటే చాలా బాగున్నాయి అండి. మనకి మీడియం వెయిట్ అయితే ఉన్నాయి. విత్ బ్లౌజ్ అండి శారీస్ అన్ని కూడా. కలర్స్ కూడా చూడండి, మీకు ఆల్మోస్ట్ ఒక్క బండిల్ తీసుకుంటే మనకి అన్ని కలర్స్ వస్తుందండి. కేవలం 230 రూపాయలేనండి.
230 రూపాయలు.
కేవలం 230 రూపాయలండి. ఇది వచ్చేసి హోల్సేల్ ప్రైస్ అండి. మీకు సింగిల్ గా కావాలి అంటే 50 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉండేది. మనం ఒక్క బండిల్ తీసుకుని సేల్ అయినా చేసుకోవచ్చు అండి. ఓన్లీ 230 రూపాయలు మాత్రమే కాబట్టి ఆల్మోస్ట్ మీకు అన్ని కలర్స్ అయితే ఉన్నాయి చూసారా. ప్రతి దానికి వచ్చేసి మనకి 2 2 కలర్స్ అయితే మెన్షన్ అవుతున్నాయండి. సో మీకు ఎన్ని కావాలంటే అన్నైనా తీసుకోవచ్చు. లేదు మాకు సేమ్ కలర్స్ కావాలి అనుకున్నా సేమ్ కలర్స్ అయినా తీసుకోవచ్చు.
ఏమా బిల్వబాయ్
మినిమం 5 శారీస్ అయితే తీసుకోవాలండి. లేదు మేము ఇళ్ళ దగ్గర న్యూగా బిజినెస్ స్టార్ట్ చేసేవా అనుకునే వాళ్ళకైతే మాత్రం ఇక్కడ ఫాల్స్, లైనింగ్స్, మనకి లంగాలు అన్నీ ఉంటాయండి. ఈవెన్ శారీస్ కూడా చాలా తక్కువ బడ్జెట్ నుంచి ఈవెన్ చూసారు కదండి.
కొనుక్కునేవాళ్ళే.
ఇవి శారీ ఫాల్స్ అండి. ఇలాగ మనకి శారీస్ అన్నీ ఉంటాయండి. అదిగో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇందులోనే మనకి అలాగ బండిల్ చూసారు కదండి, ఇలాగ బండిల్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ ప్రైజెస్ లో వస్తాయండి. ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవాలన్నా, మనం రీసెల్లింగ్ చేసుకోవాలన్నా, మనం ఇలా ఒక బండిల్ అయితే తీసుకొని కూడా మనం రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు అండి. మనం వీటిని శారీ పర్పస్గా, లాంగ్ ఫ్రాక్స్గా కూడా స్టిచ్ చేసుకుంటున్నారండి. ఇంకో బండిల్ ఉంది చూడండి అందులోనే. ప్రజెంట్ మనకి మీషోలో, ఆన్లైన్లో బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి, హాట్ శారీస్. ఇవి చాలా ట్రెండీగా ఉన్న శారీస్. ఇవి కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తాయండి. కేవలం నాకు తెలిసి వీటి ప్రైస్ 230 రూపాయలు మాత్రమేనండి. హాట్ శారీస్ అనమాట. ఇందులో కలర్స్ కూడా ఉంటాయండి. ఇగో ఇలాగ వచ్చేసి మనకి బండిల్స్ అండి. బండిల్స్ బండిల్స్ తీసుకోవచ్చండి. కాదు అనుకుంటే సింగిల్గా కూడా తీసుకోవచ్చు. సింగిల్ కావాలంటే మీరు షాప్ అయితే విజిట్ చేయాలండి. ఇలా బల్క్గా కావాలంటే మీరు ఎక్కడున్నా సరే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. మినిమం 5 శారీస్ తీసుకోవాలి.
వేసుకోండి.
నేను క్లియర్గా చెప్తున్నాను. మీరు జెన్యున్గా తీసుకోవాలి అనుకుంటేనే కాల్ చేయండి. కాల్ చేసి వాళ్ళని ఇబ్బంది అయితే పెట్టొద్దండి. సో అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి చూసారా. మనకి మ్యాక్సిమం ఆల్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ ప్రతి దానికి మనకు డిఫరెంట్ డిజైన్ అండి. ఈ శారీస్ చాలా బాగున్నాయండి. నేను కూడా తీసుకున్నాను ఇక్కడే. సో శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. చాలా స్మూత్గా ఉంటాయి. మనకి లైట్ వెయిట్గా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
వెళ్ళిపోయిందా
మనం డైలీ వైస్కి అయితే ఒక 10 శారీస్ తీసుకున్నా కానీ మనకి ఎక్కువ అమౌంట్ అనిపించవండి. విత్ బ్లౌజ్ ఉంది కాబట్టి మనకి 230లో ఇంత క్వాలిటీ ఉన్న శారీస్ ఇంత స్మూతీ ఫ్యాబ్రిక్తో వస్తున్నాయి. సో నేను మీకు ఆ బండిల్స్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలాగ బండిల్ అయితే ఉంటాయండి. సో ఇలాగ బండిల్స్ అయితే ఉన్నాయండి చూడండి. మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా అన్ని బండిల్స్ అయితే తీసుకోవచ్చు అండి. నేను ప్రతిదీ చూపించలేకపోతే మీకు కావాలి అనుకున్న వాళ్ళు మన వీడియో కనుక నచ్చితే ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇందులో ఇంకొక టైప్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇవి చూడండి, మీకు సన్న డిజైన్, ఇంకా సన్నగా కావాలి అనుకున్న వాళ్ళు ఇవి లాంగ్ ఫ్రాక్స్ 6 మీటర్స్ వస్తుందండి. కేవలం 230 రూపాయలకి మనకి మంచి ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుందండి. మన ఫ్రాక్ డిజైన్ చేసుకున్నా కానీ మనకి వచ్చేసి హాట్ శారీస్ అండి. హాట్ శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి అండి. ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. రెడ్ కలర్ మనకి, అలాగే green colour, blue colour, orange colour. So మనకి ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. హాట్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి అందులోనే ఇంకొక డిజైన్ అండి. సో అన్ని రకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దండి. Number of saris, number of stock అయితే ఉంటుందండి. ఇవన్నీ వచ్చేసి మనకి ఇంకా పట్టు శారీస్ లైక్ అట్లా అన్నీ ఉంటాయండి.
మా? ఈ వదినమ్మ చీరలు అంటారు. కింద వచ్చి ఆర్కే బార్డర్ వస్తుంది, ఆర్కో బార్డరు. చాలా బాగుంటాయి శారీస్. మీకు రేట్ అయితే 250 రూపాయలు ఇచ్చాం హోల్సేల్ అండి. అది కూడా ఒక బ్యాగ్ కొంటే. నాకు వచ్చి ఒక చీర ఇవ్వండి, మేము ఇవ్వండి. కొట్టుకాడికి వస్తే ఒక చీరకైతే 50 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాము. మీరు మాత్రం బ్యాగ్ కొంటే మాత్రం 1000 రూపాయలండి. అది ఆ రకంగా మన దగ్గర బాగా అమ్ముకోవడానికి తీసుకెళ్తే మంచి లాభాలు వస్తాయి. సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్స్, బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. 250 రూపాయలు రేటు ఒక చీర. బ్యాగ్ వచ్చి 1000 రూపాయలండి.
ఇంత తక్కువ రేటుకి ఎందుకు ఇస్తున్నామంటే కస్టమర్ రావాలని మేము అనుకూలంగా ఇస్తున్నాం రేట్లు. మా క్వాలిటీ అయితే నెంబర్ 1గా ఉంటుంది. మీకు తీసుకెళ్తే 450 రూపాయలు అమ్ముకోవచ్చు. ఒక చీరకు 200 రూపాయలు లాభం వస్తుంది. మీకు లాభం వచ్చారనుకోండి, మళ్ళీ మా కొట్టుకు వస్తారు. మీరు వస్తే మా బేరం వస్తుంది. అందువల్ల మీకు ఒకసారి రేటు తక్కువ ఇవ్వాలని ఇస్తున్నామండి. మా దగ్గర లంగాలు, ఫాల్స్, లైనింగ్లు, జాకెట్ ముక్కలు అన్ని రకాలు ఉంటాయి. ఒక్కసారి మా షాప్కు రండి, మీరు ఏం కొనొద్దు. మా షాప్కి వచ్చి మీరు చూసి మీకు నచ్చితేనే కొనండి. నెంబర్ 1 ఐటమ్, హోల్సేల్ అన్ని రకాలు ఉంటాయి. మా దగ్గర టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, చున్నీలు ఉంటాయి, మా చీరల కుట్లు ఉన్నాయి. రండి అమ్మా, మీరు ఒకసారి మా షాప్కు రండి.
ఇవి వచ్చేసి మనకి బాక్స్ ఐటమ్స్ అండి. చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవన్నీ కూడా మనకి హై క్వాలిటీ రిచ్ ఫీల్ వస్తాయండి. ఇక్కడ చూపిస్తున్నారు కదా చూడండి, రిచ్ ఫీల్ అయితే ఉంటాయండి ఇవి మనకి. ఎందుకంటే రిచ్ ఫీల్ అంటే మనకి చాలా కంఫర్ట్గా ఉంటాయి. అండ్ మనం డైలీ వైజ్ యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. మనకి చిన్న బార్డర్ అయితే వచ్చిందండి దీనికి వచ్చేసి. మనకి ఇది వచ్చి 250 పడుతుందండి. మీరు సింగిల్గా కావాలి అనుకున్న వాళ్ళు షాప్ విజిట్ చేయాలి. బల్క్గా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుందండి. సో మీరు కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇందులో మనకి చాలా వేరియేషన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి హార్ట్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఇంకొక డిజైన్ అండి. అలాగా నేను ప్రతిదీ చూపించలేకపోతున్నాను కాబట్టి ఇలా బ్యాగ్ వైజ్ చూపిస్తున్నాను. ప్రతిదానికి మీకు సపరేట్ డిజైన్ అయితే ఉంటుందండి. మీరు కంప్లీట్గా హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఇలా బ్యాగ్ వైజ్ వస్తుంది కాబట్టి మనం సింగిల్ బ్యాగ్ అయితే తీసుకోవచ్చండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని. ప్రైస్ వచ్చేసి 250 రూపాయలు మాత్రమే.